ఓం శ్రీ మాత్రే నమః. నూట ఎనభై ఎకరాల స్థలం ఇది. యాదాద్రి భువనగిరి దగ్గర, భువనగిరి నుంచి ఆరు కిలోమీటర్లు నాగిరెడ్డిపాలెం ఈ క్షేత్రానికి వచ్చాం. చాలా ఎక్సలెంట్, చాలా సూపర్. నూట ఎనభై ఎకరాల విస్తీర్ణంలో అనేక రకాలైనటువంటి శివలింగాలు, అనేక శ్రీచక్ర యంత్రాలు, ఏడు అడుగులు శ్రీచక్రం మీరు బంగారంది, అలాగే బంగారంతో చేసినటువంటి శివలింగం ఎక్సలెంట్, సూపర్. ప్రతి ఒక్కళ్ళు క్షేత్రానికి వచ్చి ఒకసారి దర్శించుకోవాలి. Thank you for all.